ముందుగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంతమంది యోగా సాధకులు, భక్తులు, వీళ్ళందరి సమక్షంలో మనం ఈ వేడుక జరుపుకోవడం, మనం ఆయన బర్త్డే మనందరి సమక్షంలో చేసుకోవడం ఆయనతో పాటు మనకి కూడా ఆనందంగా ఉంది. అయితే మనం ఎక్కువ టైము లేదు, ఏంటి మేటలు అందరూ ఇందరికీ కంగారు పడుతున్నారు, ఏడైపోయిందని. సింపుల్గా మనం ముందుగా రెండు మాటలు చెప్పుకుని తర్వాత మనం చేద్దాం. బ్రాహ్మణోత్తమ, సదాసార బ్రాహ్మణోత్తమ, మీ గురించి తెల్పనాతరమ. జగమెరిగిన బ్రాహ్మణునికి జంజమేళ, ఘనకీర్తి గల మీకు పరిచయమేళ. ధన్య సీతాదేవి ముక్తి ఫల, మాన్య సోమరాజు తేజోఫల, కొండేపూడి రామకృష్ణ నామం బలె. జన్మనిచ్చినది ధవళేశ్వరం, విద్యాబుద్ధులు నేర్పినది పీఠికాపురం. ఉభయ సంధ్యలయందు త్రివిధ ఉపచారములు, ఉద్యోగ ధర్మమునందు త్రికాల పరిశ్రమలు, ఈ పుణ్య దంపతులను త్రివిధ గుణపుత్రులు, త్రివిధ గుణపుత్రులు. వీరు నిష్ఠులు యోగ సంసార ఉద్యోగ ధర్మములు. వీరి పదములపై మెరుగు మందహాసము, అసుర సంధ్యవేళ వెలుగు లేలేత సూర్యకిరణం, ముగ్ధ మనోహర లావణ్య రూపం. తప్పకుండా యోగా నేర్పు ఆణిముత్యం. ప్రభాత సమయన మీరు నేర్పించు యోగాసనములు సాధకులకు కలిగించు ఉత్తమ శరీర ఆకృతులు. 37వ జన్మదిన వేడుకల గురువుల ఆశీస్సులు, సకల దేవతల బంధు సేవకులు ఇచ్చు దీవెనలు, 100 వసంతముల వరకు తరగని ఉషస్సులు అందుకొనుము రామకృష్ణ, మా అందరి శుభాకాంక్షలు. అందరికీ తెలుసు, ఆయన మృదుభాషి, ఆయన పని ఆయన తప్ప వేరే కార్యక్రమాలు లోకి ఆయన వెళ్ళరు. వస్తుందంటే ముఖ్యంగా ఒకటి రాని, రెండు రాని దాన్ని ఆయన యొక్క పట్టుదలతో ఇంతంత ఒకటింత అన్నట్టు దీన్ని రాకపోయినా ఆయన శ్రమించి ప్రతి వాళ్ళు కొత్త వరవడి తీసుకొచ్చి ప్రతి వాళ్ళని ఇంటికి వెళ్ళి తీసుకురావడం, మళ్ళీ మామూలు తీసుకు ఈ యోగా సెంటర్ని తీసుకురావడం మనందరం కూడా గర్వించదగ్గ విషయం. మరి ఆయన ఇంత విధిగా చేస్తున్నారంటే ఒకే ఒక కారణం, మన అందరూ కూడా ఒక కుటుంబంలో ఇంతకుముందు ఎలా ఉన్నామో అదే విధంగా ఉండాలని కూడా ఆయన ఉద్దేశం. ఈ సభాముఖంగా మీ అందరినీ కూడా కోరేది ఏంటంటే, ఆయన పుట్టినరోజే కాకుండా మళ్ళీ పుట్టినరోజు వరకు మీరు అలవాటు చేసుకుంటే ఈ యోగాకి రావడం, ఇది పూర్వ వైభవం మనం చేసుకుంటుంది. ఇది మన గురించే కాబట్టి మనం అందరం కూడా దీనికి రావడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఇప్పుడు చలి ఎక్కువగా ఉందని కొంచెం జంకుతున్నాం, కానీ కనీసం ఒక అరగంట లేట్ అయినా సరే వచ్చి స్వెటర్లు వేసుకున్నాను, ఏదో విధంగా ఒక అరగంట లేట్ అయినా సరే.
రామకృష్ణ పుట్టినరోజు, మొదటిగా పుట్టినరోజు శుభాకాంక్షలు. వారి దంపతులకి ఆయురారోగ్య శ్రేయోభివృద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. వారి కుటుంబం మంచిగా ఉండి ఇంకా ఎక్కువ వాళ్ళ పిల్లలు వృద్ధిలోకి వచ్చి బాగుండాలని కోరుకుంటున్నాము. నేను ఈ యోగాకి ఒక సాధకురాలాగే వచ్చాను మీ అందరిలాగే. అలాగే రామకృష్ణ కూడా సాధకుడిలాగే వచ్చాడు. మమ్మల్ని ఇద్దరిని ఈ స్థానంలో ఉంచింది మన చెక్క కామేశ్వరరావు గారు. ముందు ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలా సాధకురాలు వచ్చి నేను అలా గురువునై మంచిగా నేర్పడం అది. అలాగే ఆయన ఈరోజు నేను నాకు ఆయన చెప్పినట్టు కొంచెం అనారోగ్య కారణంగా నేను రాలేకపోతున్నాను. నా క్లాసు ఆయన క్లాసు, సార్ కూడా కొంచెం ఈ మధ్య కాలు నొప్పితో ఆయన రాలేకపోతాడు. ఆయన క్లాసు 3 క్లాసులు కూడా మన రామకృష్ణే చెప్పి ఏకఛత్రాధిపత్యం వహిస్తూ అందరి మన్ననలు పొందుతున్నాడు. అలా మీరు అందరూ కూడా సహకరించాలి. ఎవరన్నా మరి జనాలు ఉంటేనే కదా యోగా టీచర్కి కొంచెం హుషారుగా చెప్పేది, ఇద్దరు ముగ్గురు అలా. ఇది కూడా అతని ప్లానే, ఇలా అందరి ఇంటికి వెళ్ళి వాళ్ళని రిక్వెస్టింగ్గా రండి అంటే వాళ్ళకి ఇంకా కష్టపెట్టి అందరూ చక్కగా వస్తున్నారు. ఇలాగే రండి, ఈవేళ చూడండి ఎంత కళకళలాడుతుందో. రోజు కూడా ఇలాగే మీరు అందరూ రావాలని కోరుకుంటున్నాం. ఆయన ఒక సత్యసాయి యోగా ఫ్యామిలీ అని నామకరణం చేసింది కూడా మన రామకృష్ణేను. అది అలాగే మనం దాన్ని నిలపాలి అంటే మనం రోజు యోగాకి రావాలి. నేను కూడా వస్తాను. Okay, thank you. Hemant ఋతువు, శరత్ ఋతువు కొన్ని కొన్ని కొంచెం వేరువేరుగా ఉంటాయి. వసంత ఋతువు అందరికీ ఇష్టమైంది. అలాగా ఇతని జీవితం వసంతకాలంలాగే 350 రోజులు అలాగే ఉండాలి అని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.